ఇక్కడ మీరు చూస్తే అన్ఫినిషెడ్ బిల్డింగ్స్ మొన్న మీకు చూపించాను కాస్ట్ విపరీతంగా పెరిగింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి కంప్లీషన్ కి క్రేడిట్ రేటింగ్స్ అమరావతి బాండ్స్ అయితే వన్ అవర్ లో మొత్తం అప్పుడు రెండు వేల కోట్లనుకుంటాను వన్ అవర్ లో వచ్చింది అలాంటిది ఇప్పుడు రేటింగ్ కూడా కింద మేము రేటింగ్ కూడా ఇచ్చాం మేరో సర్జస్టే అక్యుట్ రేటింగ్స్ డబల్ ఏ ఎస్ ఓ ఆన్ 31 5 2018 ఇప్పుడు సి ఆన్ 30 11 2023 బ్రేక్ వర్క్ రేటింగ్స్ డబల్ ఏ ఎస్ ఓ ఆన్ 18 5 2018 డబల్ బి ప్లస్ ఆన్ 31 5 2024 క్రిస్టల్ రేటింగ్ ఏ ప్లస్ ఆన్ ట్వంటీ వన్ సిక్స్ ఎయిటీన్ ఇది బిబి ప్లస్ ఆన్ ఫిఫ్టీన్ ఫైవ్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మొత్తం ఆల్ రేటింగ్స్ పడిపోయారు వాట్ ఈస్ ద అడ్వాంటేజ్ ఆఫ్ రేటింగ్ క్రెడిబిలిటీ క్రెడిబిలిటీ వల్ల కాన్ఫిడెన్స్ వల్ల ఇచ్చేవాడు కూడా డబ్బులు పెట్టుబడి పెడతారు తక్కువ ఇంట్రెస్ట్ రేట్ కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది ఇన్వెస్టర్స్ లో దెబ్బతిన్నాం బ్రాండ్ ఇమేజ్ పోయింది రాజధాని లేకుండా మూడు రాజధానులు ఆడుతూ పదేళ్లుగా రాజధాని లేకుండా పోయే పరిస్థితి వచ్చింది ప్రైడ్ అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ స్కాటర్ అయిపోయింది ఇంకొక షార్ప్ డిప్రిసియేషన్ ప్రాపర్టీ ప్రైసెస్ బాగా పడిపోయినాయి వెల్త్ జనరేషన్ జరగలేదు పీపుల్ ఇక్కడి నుంచి పాచి పనులకు కూడా హైదరాబాద్ పోయే పరిస్థితికి వచ్చారు వేరే రాష్టాలకు వెళ్లిపోయారు యువత మైగ్రేషన్ పెద్ద ఎత్తున ఉద్యోగాలకుసరం పోయే పరిస్థితి వచ్చింది ఉద్యోగాలు లేవు బిజినెస్ కూడా ఇక్కడి నుంచి ఎక్కడికెక్కడికి వెళ్లిపోయే పరిస్థితికి వచ్చారు అన్ని రంగాలు స్టాండ్ స్టిల్ అయినాయి రివర్స్ అయ్యే పరిస్థితికి వచ్చింది దీనివల్ల ఇంకా కూడా మనం చూస్తే కాస్ట్ ఎక్స్లేషన్ స్ట్రక్చర్స్ డ్యామేజ్ అయినాయి డీమొబిలైజేషన్ మెన్ మెషినరీ అయిపోయింది లాస్ ఆఫ్ జాబ్స్ మొత్తం పోయినాయి ఫండ్స్ అప్ ఇన్ కంప్లీట్ వర్క్ సాయిట్ లో పోయే పరిస్థితి వచ్చింది లాస్ ఆఫ్ రెవెన్యూ జీఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ మొత్తం తగ్గిపోయే పరిస్థితి వచ్చింది కడాన రోడ్లు కూడా దవ్వుకునే పరిస్థితికి వచ్చారు ఇలాంటివన్నీ స్ట్రక్చర్స్ కూడా స్టెబిలిటీ దెబ్బ తినే పరిస్థితి వస్తుంది వీళ్ళు చేసిన అరాచక పనుల వల్ల ఇది మీరు ఒకసారి చూస్తే వరల్డ్ క్లాస్ క్యాపిటల్ ఫర్ ది స్టేట్ వుడ్ బి ఇన్ ప్లేస్ అలాంటిది ఈరోజు ఆ రోజుకే యాభై వేల నుంచి లక్ష మంది ఇక్కడ ఉండేవాళ్లు ఏ సిటీ అయినా హైదరాబాద్ కూడా మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర